రాయిని దాచిన వ్యక్తి కథ. ఈ కథ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జ్ఞానం మరియు అద్భుత శక్తిని చూపించే ఒక చారిత్రాత్మక సంఘటన. ఒక వ్యక్తి ప్రవక్తను పరీక్షించడానికి ప్రయత్నించినప్పుడు ఇది జరిగింది. కథ: ఒకసారి ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి అతని ప్రవక్తత్వాన్ని పరీక్షించాలనుకున్నాడు. అతను ఒక చిన్న రాయిని తీసుకొని తన చేతిలో దాచుకున్నాడు. ఆ తర్వాత తన రెండు చేతులను వెనక్కి తీసుకెళ్లి తిరిగి ముందుకు తెచ్చాడు. ఆ వ్యక్తి అడిగాడు: "ఓ ముహమ్మద్, చెప్పండి, రాయి ఏ చేతిలో ఉంది?" ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మృదువైన చిరునవ్వుతో సమాధానమిచ్చారు: "ఏ చేతిలో రాయి ఉందో చెప్పడం అవసరం లేదు, ఆ రాయి స్వయంగా తన స్థితిని ప్రకటిస్తోంది." ఈ మాటలు విన్న వ్యక్తి ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే రాయితోపాటు చేసిన ఈ అద్భుతం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లాం యొక్క సత్యతను మరియు అల్లాహ్ ప్రసాదించిన జ్ఞానాన్ని నిర్ధారించేది. పాఠాలు: ఒకటి. దివ్య జ్ఞానం: ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవిక జ్ఞానంతో సత్యాన్ని ప్రకటించారు. రెండు. నిశ్చల వస్తువుల సాక్ష్యం: రాయిలు వంటి జీవంలేని వస్తువులు కూడా ప్రవక్తను గుర్తించి అల్లాహ్ను మహిమపరుస్తాయి. మూడు. ఆత్మవిశ్వాసం: ఈ సంఘటన విశ్వాసులకు అల్లాహ్ శక్తిపై నమ్మకాన్ని పెంచుతుంది. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రత్యేకమైన స్థితిని మరియు అల్లాహ్ యొక్క మహిమను తెలియజేసే గొప్ప కథ.